హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. Time pass కోసం తినే ఉప్పు శనిగలు లేదా పూల శనిగలు అంటారు కదా, అందరికీ తెలిసే ఉంటుంది ఉప్పు శనిగల గురించి. మా ఇంట్లో మా మామయ్య కోసం మా అత్త అయితే ఎక్కువ వేయించి డబ్బాలో పెడుతుందండి. మా మామయ్యకి పల్లీలు, నువ్వులు, శనిగలు, మినుములు, పెసలు ఇలాంటివి వేయించుకొని ఒక డబ్బాలో పోసుకొని అప్పుడప్పుడు టైంపాస్కి తింటూ ఉంటాడు. మేము కూడా ఎక్కువగా శనగలు, పల్లీలు అలాంటివి అయితే తింటాము. మా ఇంట్లో శనగలు ఎలా వేయించుతామో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. పూల శనగలు, ఉప్పు శనగలు అంటాం కదా. శనగలను ఎర్ర శనగలు ఉంటాయి కదా, అవి కొంచెం లావు లావి తీసుకొని మనం కొంచెం నీళ్ళు చల్లి అందులో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఒక అర్ధ గంట సేపు నానిన తర్వాత మనం ఐరన్ కడాయిలో కొంచెం సాల్ట్, అంటే కొంచెం ఎక్కువే వేయాలండి సాల్ట్. ఆ సాల్ట్ వేసి వేడైన తర్వాత ఈ నానిన శనగల్ని అందులో వేసి వేయించుకొని మనం హోల్స్ ఉన్న గెంటె ఉంటుంది కదా, గెరిట, బొర్రల గెంట అంటారు కదా, దాంట్లోంచి తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవటమే అండి. ఆ గెంటె పైన తీసుకొని అలా అలా అంటే ఆ సాల్ట్ అంతా కిందికి పోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా అలా అలా కలుపుతూ ఉంటే ఆ శనగలు అనేవి విచ్చుకొని పూలలాగా అవుతాయి. పూల శనగలు టైం పాస్కి వర్షాకాలంలో వేడివేడిగా వేయించుకొని ఇలా శనగలు తింటే బాగుంటాయి కదా. ఇదిగోండి, ఒకసారి సాల్ట్ మనం వాడిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ సాల్ట్ని అయితే ఉపయోగించుకోవచ్చండి. మళ్ళీ డబ్బాలు ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఆ సాల్ట్ని అయితే ఉపయోగించుకోవచ్చు. శనగలు చూడండి, అంటే బయట కొన్న వాటి అంత లావుగా ఉండకపోయినా తినటానికి బాగానే ఉంటాయండి. పూల శనగలు, ఉప్పు శనగలు టైంపాస్కి ఎవరైనా తినొచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్ కదా ఇది, ఏ ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దలు. మేమైతే ఎక్కువగా ఇవన్నీ వేయించితే తలా కొన్ని తీసుకుంటాం. మా ఇంట్లో ఆరు మంది ఉంటాం కదా, ఈ ప్లేట్లో వేయించినవన్నీ కొంచెం తలా గుప్పెడు గుప్పెడు తీసుకొని వర్షం పడేటప్పుడు ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా స్నాక్స్కి ఇలాంటివి తింటూ ఉంటాం. ఇంకా కొన్ని ఎక్కువగా కూడా డబ్బాలో పోసి పెడుతుంటాం మా మామయ్య కోసం. ఈ శనగలు కూడా కొంచెం లావు సైజు ఉంటాయి కదా, లావు సైజువి మనం అన్నిట్లోంచి లావు సైజు ఏరుకొని పక్కన పెట్టి అవి వేయించితేనే ఎక్కువగా పూలలాగా అవుతాయి. మనం అన్నీ కలిపి వేయించితే ఇదిగో ఇలా అయితే అండి. మేము సన్నవి లావి అన్నీ కలిపి వేయించాము. మనం ఇంకా కొంచెం టైం ఉందనుకో, ఎక్కువ మన ఇంట్లో శనగలు ఉంటాయి కదా, ఎర్ర శనగలు, అందులోంచి లావు లావి వేరి పక్కన వేసుకొని అవి మాత్రమే నానవేసి వేయించుకుంటే లావుగా పూలలాగా విచ్చుకుంటాయి శనగలు. ఇంకా మనకి అంత టైం లేదు, మనం అప్పటికప్పుడు వేయించుకోవాలనుకున్నప్పుడు ఇంకా అన్నీ కలిపి వేయించితే ఇదిగోండి కొన్ని వేగ వేగుతాయి కానీ విచ్చుకోవు పూలలాగా, కానీ తినటానికి బాగానే ఉంటాయండి, టేస్ట్ బాగానే ఉంటాయి. మీలో ఎంతమందికి ఇలా శనగలు వేయించి తినటం ఇష్టమో కామెంట్లు అయితే తెలియజేయండి. మాకైతే.